ఓం నమః శివాయ ఇది కేవలం ఒక మంత్రం కాదు, ఇది ఓ శక్తి, ఓ అనుభూతి. ప్రపంచంలో అత్యంత పవిత్రమైన పంచాక్షరి మంత్రాలలో ఒకటి. ఎందుకు దీన్ని పగటిపూట పదే పదే జపించాలి? ఈరోజు ఈ మంత్రం వెనుక గాఢమైన అర్థాన్ని, ఈ శివతత్వం పట్ల ఆసక్తి ఉన్న ప్రతి భక్తుడు తప్పకుండా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఓం నమః శివాయ అని పలుకుతూ ఈ ప్రయాణాన్ని అయితే మొదలు పెడదామండి. ఓం నమః శివాయ ఇది శివునికి ప్రియమైన పంచాక్షరి మంత్రం అండి. ఈ మంత్రాన్ని జపించడం వలన అయితే ఇందులో ప్రతి అర్థం ఏమిటి అనేది అయితే మీతో అయితే షేర్ చేస్తానండి. ఓం నమః శివాయ అనగా ఓం అంటే సృష్టి, స్థితి, లయ యొక్క ప్రతీక అండి. నమః అంటే నమస్కారాన్ని, అహంకారాన్ని వదలడం. శివాయ అనగా శివునికి శుభకరుడైన కల్మషం లేని అని అర్థం అండి. ఓం నమః శివాయ అంటే నా అహంకారాన్ని వదిలి పరమశివునికి శరణాగతి చెల్లిస్తున్నాను అని అర్థం అండి. ఈ మంత్రం జపించడం వల్ల కలిగే లాభాలండి: మనస్సుకు ప్రశాంతి, శాంతి లభిస్తుందండి. ఆరోగ్యపరంగా శరీరంలోనూ సానుకూల మార్పులు వస్తాయి. ఆత్మశుద్ధి జరుగుతుంది. శివుని అనుగ్రహం పొందే అవకాశం పెరుగుతుంది. భయాలు, దుఃఖాలు అన్నీ తుర్పరించబడతాయండి. ప్రముఖ మునులు, యోగులు శివుని ధ్యానంలో ఈ మంత్రాన్ని ప్రతి ఉదయం పావనంగా ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే, ఈ మంత్రం వినడం లేదా జపించడం వలన మన చుట్టూ శుభశక్తులు అనేటివి చేరుతాయి. అందుకే ఈ మంత్రాన్ని పగటిపూట, రాత్రిపూట, ప్రయాణంలో, ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా జపించవచ్చు. ఈ మంత్రం మనలో శివతత్వాన్ని చైతన్యపరుస్తుంది. మనం క్రమక్రమంగా శాంతంగా, క్షమాగుణంతో, పరమ ప్రేమతో నిండిన ఈ శివుని చేరుకోవడానికి ఒక దారి అయితేనండి. ఈ మంత్రము భక్తికి జీవం లాంటిదండి. కనుక ప్రతిరోజు కనీసము మనము 5 నిమిషాలైనా ఓం నమః శివాయ అని హృదయపూర్వకంగా జపించండి. మీరు తలపెట్టిన పనులలో విజయాన్ని, మనస్సులో శాంతిని, జీవితంలో దీవెనలు అనేటివి స్వీకరిస్తారండి. ఓం నమః శివాయ అంటూ ఈ మంత్రంలో మీలో ఉన్న శక్తి, భక్తి కలిగిందా? మీరు ఈరోజు ఈ నమఃశివాయ మంత్రాన్ని ఎంతసేపు జపిస్తారనేది అయితే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీ ఓం నమః శివాయ ఈ వీడియో గురించి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మా అనుశ్రీ వ్లాగ్స్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతిరోజు ఈ శివుని నామస్మరణతో జీవిద్దామండి.
ఓం నమః శివాయ. శివుడు అనగా మన కళ్ళ ముందు మెరిసే తపస్సులో మునిగిపోయిన మహాదేవుని రూపమండి. ఆయనలో క్రోధంలో, కాలాగ్నిలో, ప్రేమలో పరమశాంతిగా ఉంటుందండి. శివుని రూపం ఉంది కానీ ఆయనకు తత్వం అపారమైనది. ఆయన రుద్రుడు, శంభుడు, భోలాశంకరుడు. ఈరోజు మనం ఆయన తత్వాన్ని తెలుసుకుంటూ శివుని దివ్యమైన మహిమలో అయితే మునిగిపోదామండి. దేవుడు అంటేనండి, ఈరోజు ఆ భగవంతుని స్మరిస్తూ మనం ఒక మంచి ఆలోచనతో అయితే ప్రతి ప్రార్థనకు ఒక సమాధానం అయితే దొరుకుతుందండి. ప్రతి కన్నీటితోనూ ఒక ఆశీర్వాదం అయితే దాగి ఉంటుంది. ఈ దైవ మార్గంలో మనం ముందుకు సాగుతూ శాంతిగా, ప్రేమతో అయితే జీవిద్దామండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మలుపు ఉంటుందండి. ఆ మలుపు మనల్ని పూర్తిగా మార్చే ఆ దైవానుగ్రహమే మనకు ఈ సంకేతం అండి. ఈరోజు మనం ఈ తెలుసుకోబోయే ఒక కథ సామాన్య రైతుదండి. శివుణ్ణి ఎలా పూజించి ఎలా మహాత్ముడయ్యాడనేది అయితే ఈ కథ అండి. అది ఏదో ఒక గ్రామం అండి. పెద్దగా చదువు లేని ఒక రైతు, ఆయన పేరు మధు అండి. అతడికి సంపద లేదు, బలము లేదు, కానీ ఒక గుణం అండి, భక్తి. ప్రతి సోమవారం పొద్దున్నే లేచి నది దగ్గర స్నానం చేసి తోటలో బిల్వపత్రాలు కట్టించుకొని తన గ్రామ శివాలయానికి అయితే వెళ్ళేవాడండి. ఆయన పూజ భంగిమలో అంతా తల వంచేవారు. ఏ మాట మాట్లాడేవాడు కాడు. అతనికి తెలిసిన ఒక్క మాటే ఓం నమః శివాయ అండి. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం వచ్చిందండి. తుఫాను వరదలలో ఇలా ఇండ్లు, పొలాలు మొత్తం నాశనమయ్యాయి. అందరూ ఆశలు కోల్పోయారు. కానీ మధు మాత్రం చెమ్మ చెదరని నమ్మకంతో శివుడి గుడిలో కూర్చుండిపోయి ఓం నమః శివాయ అని అయితే జపం అయితే చేస్తున్నాడండి. అక్కడే జరిగింది ఒక అద్భుతం. వెన్నెల వానలో గుడిలో దీపం నిలబడగానే ఒక సన్యాసి అయితే వచ్చాడండి. అతని భక్తి చూసి ప్రశ్నించారు, నువ్వు ఏం కోరుకుంటున్నావు అని అడిగి ఒక పిల్లవాడి రూపంలో అయితే ఆ సన్యాసి వచ్చి అడుగుతున్నాడండి. మధు సమాధానం ఇచ్చాడు, నాకేం కావాలి కాదు స్వామి, శివుని ఆశీర్వాదం ఉంటే చాలు.
ఏమే?
ఆ సన్యాసి నవ్వుతూ అయితే వెళ్ళిపోయారండి. కానీ ఆ రాత్రికే మధుకి ఒక కల వచ్చిందండి. శివుడు ప్రత్యక్షమై ఇలా చెప్పారు, నువ్వు కోరకపోయినా నీకు భక్తికి తగ్గ ఫలితం అయితే నేను ఇవ్వక తప్పదు అని ఆయన అయితే ఆ రోజు నుంచి మధు జీవితంలో అయితే మార్పులు మొదలయ్యాయి. పొలాలు తిరిగి సస్యశ్యామలంగా పండాయండి. గ్రామ ప్రజలైతే ఆశ్చర్యపోయారు. మధు చేస్తున్న అన్నదానాలు, సేవా కార్యక్రమాలు చూసి అతడు శివభక్తుడని పిలవడం అయితే ప్రారంభించారండి. కాలం గడిచింది. మధు ఇక ధనము, పేరు, ప్రతిష్ట అన్నది పట్టించుకోలేదు. కానీ ప్రతి సోమవారం గుడిలో కూర్చుని మంత్రం జపించడం అయితే ఆపలేదు. ఈ కథ మనకు ఏం చెప్తుందంటే అండి, భగవంతుడు కేవలం ఏం కోరుకుంటామో కంటే ఆయన భక్తి ఎంతగా గౌరవిస్తాడన్నదే ముఖ్యమండి. భక్తి అంటే మాటలు కాదు, ఆచరణ, నిశ్శబ్దత, నిస్వార్థత. ఓం నమః శివాయ ఈ మంత్రం శక్తి మనల్ని మార్చగలదు. మన మనస్సు, మన ఆలోచనలను, మన జీవితం అన్నింటినీ శాంతియుతంగా తీర్చిదిద్దగలదు. ఈ జీవితంలో శివుడిని ఒక చోట పెట్టుకోండి. మీ జీవితంలో ప్రతి ఉదయం కనీసం 3 నిమిషాలైనా శివనామ స్మరణ చేయండి. మనకు అవసరమైన శక్తి మనలోనే ఉందని మీరు నమ్మాలంటే శివుడే మార్గాన్ని చూపిస్తాడు. ఓం నమః శివాయ, శివోహం. ఈ కథ ఎలాగనిపించింది అయితే అండి, మీరు కామెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. మీరు ఒక లైక్ అయితే చేయండి. మరికొన్ని ఇలాంటి భక్తి కథల కోసం మా అనుశ్రీ వ్లాగ్స్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి సోమవారం శివుణ్ణి శ్రమిస్తూ జీవితం పవిత్రంగా అయితే మార్చుకుందామండి. ఓం నమః శివాయ అనే దేవుణ్ణి వేడుకుంటూ ఇవాళ వీడియో అయితే ఈ విధంగా అయితే ముగిస్తున్నానండి. మరికొన్ని వీడియోస్ని అయితే తప్పకుండా మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. ఖచ్చితంగా అనుశ్రీ వ్లాగ్స్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓం నమః శివాయ.
నమః.